హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చి ఈ ఈరోజు మనం డేట్ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి అలాగే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అలాగే మన ఛానల్ మన మిర్చి ఆడికి ఇరవై రోజు వచ్చేసి ఈరోజు అయితే లక్ష నలభై వేల నుంచి లక్ష అరవై వేల వరకు అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది ఆ రోజు ఇటు చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మాత్రం రెండు లక్షలు రెండు లక్షల ఇరవై వేల వరకు అయితే మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి గుంటూరు సమీపంలో ఉన్న గూడాలకి అలాగే ఏసీలకి రావడం అయితే మిర్చి సరుకు అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందండి అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట సింలు యాక్టివేట్ చేసుకోండి అలాగే మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది వీడియో అయితే ప్రతి ఒక్కరు అయితే ఎన్ని వరకు చూడండి వీడియో ఎన్ని వరకు చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క రేట్ అనేది మీకు వివరంగా అయితే అర్థమవుతుంది మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే మన ఛానల్లో వచ్చే వీడియోనైతే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి అలాగే వీడియో అయితే షేర్ చేయండి కుదిరినంత వరకు అలాగే ఈరోజు మార్కెట్ అయితే కొంచెం మందంగానే ఉందనే చెప్పచ్చు అలాగే తేజ అయితే మార్కెట్ అయితే బాగానే ఉంది తేజ డ్రై క్వాలిటీలకి అయితే డిమాండ్ అయితే బాగుంది తేజాలకి ఇంకా మిగతా క్వాలిటీలు అనేటివి డిమాండ్ అయితే కొంచెం తక్కువగానే ఉందని అయితే మార్కెట్లో అయితే విశేషం అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరైతే ఫాలో అవ్వండి ఇక మా ఈరోజు మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం అలాగే ఈరోజు మనం తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు మనం పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేలు అలాగే సుపీరియర్ క్వాలిటీ మంచి డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై వేల ఐదు ముందు అయితే ఈరోజు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీడీ సో సీడ్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ మాత్రం పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీడీ సూపర్ క్వాలిటీ డీలక్స్ ఆర్ట్ మించి డీలక్స్ సూపీరియర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే జరిగింది మార్కెట్ సింగింట క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి సూపర్ డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు రోమీ టూ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే టీ త్రీ ఫోర్ వన్ అండి దేశవాళీ క్వాలిటీ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే డీలక్స్ క్వాలిటీ జరిగిందండి ఇటు త్రీ ఫోర్ వన్ డీలక్స్ భద్రాచలం చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ பதிஹேந்து விலை பதாறு வயது பதிஹேடு வயல் பத்தி வயது பத்தொம்பது வயல் இரவு வயலு வரைக்கும் அது மார்க்கெட்டு சேம் ரெண்டு இஞ்சு மஞ்சு ஒரு மார்க்கெட் அது ஜெருந்தேண்டி த்ரிஃபோர் வந்து பதிராச்சலம் ஜனரல் மார்கெட் வச்சு பத்தி வைச்சி பத்தொம்பது வயல் அது எவ்வளவு மார்க்கெட்டு அது ஜெருத்து குபேரே க்வாலி சூஸ் கொண்டே பதமூடு வைச்சி பதினாலு வை పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది స్పార్కు షార్కు అని వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు అయితే జరిగింది షార్కు స్పార్కు సన్నం పేగ టైప్ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు జరిగిందండి ఆరుమూరు క్వాలిటీ ఉన్నట్లయితే ఇంకా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు సూపర్ డిలాక్స్ అయితే మార్కెట్ జరిగిందండి త్రీ ఓడా ఫైవ్ బ్యాడీగా వచ్చేసాయండి డిమాండ్ అయితే లేవండి బ్యాడీ క్వాలిటీలో త్రీ డెడ్ ఫైవ్ బ్యాడీగా వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది త్రీ థర్టీ ఫోర్ సూపర్ టైన్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ డెన్ని క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు అయితే మార్కెట్ జరిగిందండి జనరల్ ఎక్కువ మార్కెట్ వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు జరిగింది టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు డీరెక్స్ క్వాలిటీ అని మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది సీడ్ ఫట్కి ఇక మిర్చి చూసుకున్నట్లయితే అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు ഇരവൈ ഒക്കെ വേലൈ മാര്ക്കെട്ട് ഡിലക്സ് കാലിറ്റി ഇരവൈക്കെ മാര്ക്കെട്ട് ജരിതേ സീഡ് പടിച്ച് ചൂസ്കുന്നേ ആറ് വേല ഐദി ഏഴ് വേല എന്തായിട്ട് മാര്ക്കെറ്റ് తేజ ఫటికి చూసుకున్నట్లయితేనే పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల మార్కెట్ అయితే జరిగింది ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఇచ్చి మార్కెట్ సమాచారం అనేది అలాగే మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉండదు ప్రతి ఒక్కరికి గమనించుకొని మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మనకు ఎంత ఎంకరేజింగ్ సపోర్టింగ్గా ఉంటుంది ఓకే ఫ్రెండ్స్ బాయ్